Hello friends, good morning, welcome back to Sirivlogs. Friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అమ్మవారికి దేవీ నవరాత్రుల్లోని ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకోవాలండి. అంటే స్టవ్ దగ్గర నుంచి దేవుడి పటాల దగ్గర నుంచి అన్నీని నేను ముందే, ఇంకా అంటే దీపావళి వస్తుంది కాబట్టి ముందే ఇల్లంతా క్లీన్ చేసాను. సో ఇంకా పండగ రేపనగా ఈ రోజులాగా ఇంకంతా నీట్గా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఫైనల్గా స్టవ్కి అంటే ఈ 9 డేస్ కూడా మనము ఎటువంటివి కూడా ఇంట్లోకి తీసుకురావడం కానీ వంట చేసుకోవడం కానీ చేయం కాబట్టి శుచి శుభ్రతలతో ఉంటాం కాబట్టి సో మనం ఇంకా నీట్గా క్లీన్ చేసుకోవడమే బెటర్ అండి. అందులోకి ఈ సంవత్సరం 9 డేస్ కాదండి, 11 డేస్ వచ్చింది. ఇది 10 ఇయర్స్కి ఒకసారి ఇలా వస్తుంది అమ్మవారికి. సో అమ్మవారు మనతో పాటు ఈ 11 డేస్ ఉంటారు కాబట్టి నైవేద్యాలు మనం ప్రిపేర్ చేస్తాం కాబట్టి ముందుగా మనం స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఉల్లి వెల్లుల్లి ఏమీ వాడకుండా చక్కగా అమ్మవారికి మనం నైవేద్యం అయితే పెట్టి మనం కూడా అది తీసుకుంటాం కాబట్టి అందుకు శుచి శుభ్రతలు అయితే మనం పాటిస్తే చాలా మంచిదండి. గడపకి ముగ్గులు అవి పెట్టేసుకొని పసుపు కుంకాలు పెట్టుకొని అలాగే వేప కొమ్మలు కట్టుకొని అమ్మని ముందుగా పీఠం అయితే పెట్టుకోవాలండి. పీఠం పెట్టుకొని చక్కగా ఇంకా మనం పూజ చేసుకోవాలి. సో ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మా పిల్లలకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఊతప్పం వేస్తాను ఈరోజు. సింపుల్గా అయిపోద్దని పల్లీ చట్నీ చేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే ఒక పని అయిపోద్దండి. పిల్లలు ఇంకా మళ్ళీ మన పనులు అయ్యే వరకు కూడా వాళ్ళు ఎదురు చూస్తారు. సో ఇంకా మనం బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం అనుకోండి, ఇంకా మన వాళ్ళ బర్త్డేని మనకు ఉండదు. ఇంకా ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా పూజలోనైతే దిగిపోయాను. సో అన్నీ కూడా ఒక దగ్గర అరేంజ్ చేసుకొని ఇంకా మాటి మాటికి పైకి లేకుండా చక్కగా అమ్మవారికి పీట వేసుకొని పసుపు కుంకాలు అవి రాసుకొని అమ్మ రామ్మ అని 3 సార్లు పిలుచుకొని అమ్మవారిని ఆ పీట మీద కూర్చోబెట్టుకొని చక్కగా నిమ్మకాయలు ఆ అమ్మవారిని అంటే మన దగ్గర ఏమైనా వెండిది కానీ బంగారం కానీ లేదా రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా పంచలోహాలు కానీ ఏదంటే అది మన దగ్గర విగ్రహం ఉంటే మనం పెట్టుకొని చక్కగా ఏమీ లేని ఎడల 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా అమ్మవారికి ఈ 9 11 నిమ్మకాయలు అయితే పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. ఇంకా ఫైనల్గా నేను పటాలు అయితే నీట్గా క్లీన్ చేసుకొని ముందు క్లాత్తో క్లీన్ చేసి తర్వాత టిష్యూతోని కొంచెం పసుపు గంధం పచ్చకర్పూరం జవాది వాటర్లో కలిపి అది ఫోటోల మీద ఇలా చిలకరించి నేను క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనకి టెంపుల్లో ఉన్న అరోమా వస్తుంది చక్కగా మందిరం దగ్గర, అంత బాగుంటుంది. సో మనకి ఫొటోస్కున్న ఫ్రేమ్స్ కూడా తొందరగా పాడవకుండా కూడా ఉంటుంది. ఇంకా ఫైనల్గా పసుపులోనైతే నేను జవాది, కొంచెం పచ్చకర్పూరం, పసుపు అండ్ పన్నీరు వేసి నేను పసుపు అయితే కలిపి బొట్లు పెడతానండి. ఎందుకంటే మనకి బొట్టు కూడా చక్కగా నీట్గా అంటుకుంటుంది. ఫైనల్గా మనకి మంచి స్మెల్ అయితే ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ప్రశాంతంగా అనిపిస్తుందండి ఆ స్మెల్ చూస్తుంటే, అంత బాగుంటుంది. సో మనం ఉంగరపు వేలుతో ఎప్పుడు కూడా బొట్టు పెట్టాలి. బొట్లు పెట్టేసుకొని చక్కగా పటాలకి పువ్వులు అవి అరేంజ్ చేసుకొని అమ్మవారికి చక్కగా ఇంకా పూలు పళ్ళు అన్నీ తెచ్చుకుంటాం కదా మనం, అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కడెక్కడో తీసుకొచ్చి పడేసి అన్నీ చేసి తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి చేస్తారు కాబట్టి. సో మనం ఎప్పుడు కూడా అలా డైరెక్ట్గా తెచ్చిన పళ్ళు తెచ్చినట్టు కాకుండా నీట్గా ఒకసారి మనం ఇంటికి తెచ్చిన తర్వాత కొంచెం చిన్న పసుపు వేసుకొని ఆ పసుపు నీటిలోని ఈ పళ్ళు కాయలు అన్నీ కూడా కడిగేసుకొని పువ్వులు ఎలాగ మనం ఫ్రెష్గా తెచ్చుకుంటాం కాబట్టి మన చేతులతో మనమే గుచ్చుకుంటే పువ్వులు చాలా మంచిదండి, మనకి మనస్తృప్తిగా ఉంటుంది. సో మార్కెట్లోని అంటే 2-3 రోజుల కిందట గుచ్చేసి దాంట్లో వేలగా వస్తారు కాబట్టి అలా కాకుండా మనం విడి పూలు తెచ్చుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటాం కాబట్టి మనకి కూడా మనీ సేవ్ కదండి. సో మనకి 50 రూపాయలతో అయిపోవలసిన దండ 100-200 అవుతుంది కదా మార్కెట్లో. సో నేను ఎప్పుడు కూడా విడి పూలు తెచ్చుకొని నా చేతులతో నేనే అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ చక్కగా గుచ్చుకొని వేసుకుంటాను. సో అమ్మవారికి నిమ్మకాయల దండ ఉంటే నిమ్మకాయల దండ వేసుకోవచ్చు, వేప ఆకుల దండ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చక్కగా అరిటాకు తీసుకొని అమ్మవారికి ఈరోజు అంటే ఫస్ట్ డే కాబట్టి అమ్మవారికి కట్టి పొంగల్ అయితే పెడతారండి నైవేద్యం. ఇంకా పాలు పెట్టచ్చు, పళ్ళు పెట్టచ్చు, మన ఇష్టం. అంటే ఈ 9 డేస్ కూడా కదంబం అండ్ సేమియా పాయసం, పరమాన్నం, చక్కెర పొంగలి, పులిహోర, అలాగే కట్టి పొంగలి, దద్దోజనం, తర్వాత ఏంటంటే ఇంకా నైట్ టైం అయితే పాలు పళ్ళు కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. సో లేదు ఇంకేమైనా మీరు శనగలు సతాయించి గట్ట పెడతాము అన్నా కూడా అలా అయినా పెట్టుకోవచ్చు. నాకు అమ్మవారు ఎప్పుడు కూడా ఇది పెట్టండి అది పెట్టండి అని అయితే అడగరండి. మనకు తోచిన కాడికి మనకు కలిగిన కాడికి అమ్మ నా దగ్గర ఇదే ఉంది, నేను ఇదే పెట్టాను, ఏమనుకోవద్దమ్మా అని ఒక క్షమాపణ వేడుకుంటే సరే సరిపోతుందండి. సో అమ్మవారికి ప్రత్యేకంగా ఇలా పీఠం వేసుకొని పూజ చేసుకుంటే మనం అంటే నేల మీద కాకుండా ఒక పీట ఒకటి పై ఏదో వేసుకొని చక్కగా ఆ అమ్మవారికి పసుపు కుంకాలతోని కిందని ముగ్గులు పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని అప్పుడు అమ్మవారిని మనం కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకోకుండా ప్రత్యేకమైన పూజ అని ఎందుకన్నారండి? అందుకు దేవుడి మందిరంలో మామూలుగా ముందుగా దీపం పెట్టుకొని మనం ఇప్పుడు పెట్టినట్టే అమ్మకి కానీ అయ్యవారికి కానీ మనం ఒక పండగ వచ్చిందంటే స్పెషల్గా మనం ఎందుకు పూజ చేసుకుంటాం? అందు గురించి ఒక పీట వేసుకొని పీట మీద పసుపు కుంకుమతో ముగ్గులు పెట్టేసుకొని చక్కగా ఇంకా అమ్మవారు అయితే అమ్మవారు, అయ్యవారు అయితే అయ్యవారు మనం పూజ చేసుకోవాలండి. ఎప్పుడు ఇదే విధంగా చేస్తే అంతా మంచిదేనండి. ఇంకా ఫైనల్గా నేను నిమ్మకాయలు అయితే ఒక ప్లేట్లోని వేసుకున్నాను. 11 నిమ్మకాయలు వేసుకోవచ్చు, 9 నిమ్మకాయలు వేసుకోవచ్చు. అలాగే పసుపు కుంకుమ నిండుగా పెట్టాలండి అమ్మవారికి. అమ్మవారికి ఏదైనా ఇష్టమైనది ఉన్నది అంటే కాసింత ధూపము, పసుపు కుంకుమ, వేప కొమ్మలు ఇవేనండి చక్కగా ఇష్టం. అందుకు అమ్మవారికి చేసుకునే ముందులో మళ్ళీ వినాయకుడికి కూడా మనం ఏ పూజలోనైనా ఆయనకి ముందు తలంచిందే ఏది కూడా ఇది అవ్వదంటారు కదా. అందుకు మనము ఎప్పుడు కూడా ముందు వినాయకుడికి పూజ చేసుకొని చక్కగా ఆయనకు ధూపం దీపం నైవేద్యం సమర్పించేసి ఇంకా ఫైనల్గా అమ్మవారికి ఈ 11 డేస్ కూడా కుంకుమ పూజ చేసుకోవాలి కాబట్టి ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో నిమ్మకాయలు పెట్టుకొని ఆ నిమ్మకాయల మీద మనం రోజు కుంకుమ పూజ చేసుకొని మనం దసరా రోజు ఈ నిమ్మకాయలు తీసేసి మనం ఇంటికో బండికో కట్టుకోవచ్చు. మళ్ళీ మనం అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టుకోవచ్చు. మళ్ళీ అది మనం ఉద్యాపన చెప్పేసినప్పుడు మళ్ళీ మార్చుకోవచ్చు ఇంటికో బండికో. సో ఇలా అయితే చేసుకొని ఇంకా ఫైనల్గా ఈరోజు నైవేద్యం అయితే నేను కదంబం అంటే కట్టె పొంగల్ అయితే చేశాను. సో ఇంకా అమ్మవారికి మొదటి రోజు కాబట్టి మన స్తోమత కొలిది మనం చీర జాకెట్టు లేదు ఏమీ లేకపోయినా తాంబూలమైనా సమర్పించవచ్చు. సో ఇలాగే పెట్టాలని నేనేం చెప్పట్లేదండి. మనకు తోచిన కాడికి మనకు కలిగిన కాడికి మనమైతే పెట్టుకోవచ్చు. అమ్మ నాకు ఇది కావాలి అది కావాలి అని అయితే అడగరు. సో నేను అమ్మవారికి చీర జాకెట్టు గాజులు సమర్పించి అమ్మవారికి చక్కగాన ఇంకా కుంకుమార్చన చేసుకుని దుర్గా అష్టోత్తరం అయితే చదువుకొని చక్కగా అమ్మవారికి కొబ్బరికాయ అరటిపళ్ళు తో నైవేద్యం పెట్టేసుకొని ఆ అమ్మవారికి చక్కగా అద్దం చూపించాలండి. అమ్మ చూసారా ఎంత అందంగా ఉన్నారో మీరు అనేసి అని. అమ్మ ఎంత మురిసిపోతుందో అద్దంలో చూసుకొని. మనం చూడండి బొట్టు కాటికి పెట్టుకొని బాగా ముస్తాబైపోయి అద్దం చూసుకోకుండా ఉంటామా? చక్కగా చూసుకుంటాం. సో మరి అమ్మ కూడా అంతే కదా, మనలాగే ఒక ఆడపిల్ల కదండి. అందుకు చక్కగా అమ్మవారికి అంతా పూజ అయిపోయిన తర్వాత అమ్మ చూసారా ఎంత అందంగా ఉన్నారో మీరు అని. మరి దుర్గమ్మ అంటే ఏమనుకున్నారు? అందాల రాశి కదా. అందుకు ఆ తల్లి అయితే మరి అందుకే ఆ స్వామి ఆమెని పక్కనే పెట్టుకున్నారు. సో ఆమెని చక్కగా అద్దమైతే చూపించి ఇంకా ధూపం దీపం నైవేద్యాలన్నీ మనం ఏమేమి పెట్టాలనుకుంటున్నామో అన్నీ పెట్టేసి ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అమ్మ నాకు ఇదే కలిగింది నన్ను ఏమనుకోవద్దమ్మా అని ఒక శరణం అయితే వేడుకోవాలండి. వేడుకొని ఇంకా హారతి ఇచ్చేసుకొని పచ్చకర్పూరం వేసి హారతి ఇచ్చుకొని అమ్మవారికి ముఖ్యంగా అమ్మవారికి ధూపం అయితే బాగా వెయ్యాలండి. ధూపం బాగా వేసి ఇల్లంతా కూడా మనం చక్కగా ధూపం అయితే చూపించాలి. అలాగే గడపలకి పసుపు పెట్టుకోవాలి. ఈరోజు వేప కొమ్మలు కట్టుకోవాలి. కట్టుకొని ఆ వేప కొమ్మలు కట్టుకోనాన్ని కూడా మన ఇల్లంతా కూడా మంచి సువాసన, యాంటీబయాటిక్గా కూడా మనకి పనిచేస్తుందండి పిల్లలకి. అంటే పెద్దవాళ్ళు ఊరికనే అన్నారా అంటే ఆయుర్వేదం అంతా మంచిదే అని. అందు గురించని మనకి ఆకుల వల్ల కానీ పళ్ళు వల్ల కానీ ప్రకృతి వల్లే కదండి మనం ఇంత ఇచ్చేస్తుంది. సో ఈ పూజలు కూడా కొన్ని విధాలుగా అంతా మంచే, అంటే చెడు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే ఆ ఆకుల వల్ల అంటే ఆ వేపాకు అంటే మంచి దీనిగా పనిచేస్తుంది. సో అందు గురించని అమ్మవారికి చక్కగా మనం అమ్మవారికే కాదు అయ్యవారికే కాదు ఇలాంటి పూజలు చేస్తే మనకి, మన కుటుంబానికి, మన ఊరికి, మన దేశానికి కూడా అన్నిటికీ కూడా మంచిదే కదండి. అందుకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఎప్పుడూ కూడా దేవుడి ముందర మనం వేడుకోవాలి. ఏమంటారు? సో ఫైనల్గా ఇది అండి మా పూజ. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్.